ఈరోజు మన కుకింగ్ స్పాట్ వచ్చి పేరుపాలెం. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇంకా భలే
అన్నీ కలిపి వండేద్దాం.
సొలిమానిస్ పదరా అది.
ఇగో పేపర్ ప్లేట్లు.
ఏది దీక్షలు ఆయిల్ పోసేద్దాం. ఆకు విరిసి వేసేద్దాం.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసేస్తాం.
పచ్చిమిర్చి వేసేద్దాం. సౌండ్ సౌండ్ రావాలి.
బుస్ట్ మనాలి.
ఉల్లిపాయ వేసేద్దాం.
దాని మీద పెట్టకు, మీద తీసుకెళ్ళకు.
ఇక్కడ అమ్ముతారు కదా, వేసే.
టమాటాలు వేస్తున్నాం.
అలా చెప్తే కష్టం. వేసే. కల్లుప్పు వేసేస్తున్నాం.
వాటర్ పోయిరా కరగరా. డిస్కషన్లో కర్రీ అయిపోతుంది. వాటర్ పట్టుకొని ఇదిగో కోసు తెంగి ఇన్ని చేస్తే
ఇతని పేరు శ్రీను, మా
భాష అనేవాడు లేకపోతే మాకు party లేదు అసలు. అతను వల్లే, అతను ఉండటం వల్లే ఇలాంటి పార్టీలు జరుగుతున్నాయి.
చాలా మంచి కుర్రాడు.
అదే ఒకసారి వచ్చింది వెళ్ళిపోవాలా.
గెరిటి తెచ్చి నాకు
ఈ కర్రీ అయ్యేలోపు మనం బియ్యాన్ని అయితే వాష్ చేసుకుని మనం ఒక అరగంట వాటర్లో నానబెట్టేయాలి. ఈ నానబెడితే ఏమవుద్దంటే మనకి బిర్యానీ అనేది కొంచెం స్పీడ్గా అయితే అవుతుంది అనమాట. ఈ టైం కూడా మనకి కలిసి వస్తుంది, మనకి వేస్ట్ అనేది అవ్వదు అనమాట టైము నానబెట్టుకుంటే. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్లు పసుపు వేసుకుంటాం. పసుపు వేసుకున్న తర్వాత స్మెల్ పోయేదాకా మనం కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాం. అది కూడా తెచ్చి చాలు. కొబ్బరి, అదే కొబ్బరి పౌడర్ వేసేస్తున్నాం కొద్దిగా. చాలు చాలు.
కాదు, మొత్తం 9 మంది దాని దగ్గర తీసుకో.
అసిస్టెంట్ చెఫ్ వచ్చాడు. మిరియాల పొడి వేసేద్దాం.
మిరియాల పొడి వేయడం జరిగింది.
ధనియాల పొడి వేసేద్దాం. జీలకర్ర వేసేద్దాం. కొద్దిగా మటన్ పౌడర్ పెరిగి మటన్ వేసేస్తున్నాం. వేసే
ఈ మటన్ అయితే మేము ఇంటి దగ్గర 6 విజిల్స్ అయితే వేయించాము. ఎందుకంటే బాగా గట్టిగా ఉన్నదని చెప్పి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇబ్బంది పడడం ఎందుకని చెప్పి మేమైతే ఇంటి దగ్గర బాయిల్ చేసి అయితే తీసుకొస్తాము ఇక్కడికి.
ఎంత తెగ మీద ఉడికింది తెలుసా కుక్కర్ అది. ఈ దాంట్లో పవర్ తక్కువ ఉంటే దాన్ని ఏం చేస్తారా?
ఈ మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా పైనుంచి కిందాక అయితే ఒకసారి మిక్సింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మటన్కి కనెక్ట్ అవ్వాలి కాబట్టి మొత్తం పైకి కిందకి అయితే మేమైతే మిక్సింగ్ చేసేస్తున్నాం. ఇప్పుడు
వాటర్ వద్దు.
మనకి మటన్ అనేది బాగా బాయిల్ అవ్వాలి కదా, సో దాని గురించి వాటర్ అయితే మేమైతే ఎక్కువ వేస్తున్నాం. చాలా ఫుల్గా అయితే వేస్తున్నాం మనం వాటరు. ఇలాగ వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్క బాగా మెత్తగా అయితే ఉడికే అవకాశాలు ఉంటాయి, టేస్ట్ కూడా మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కూడా కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నాం, ఎందుకంటే ఇందాక లైట్గా వేసాం, సరిపోద్ది లేదని చెప్పి డౌట్తో కొంచెం అయితే వేసాం. ఇంకో నెక్స్ట్ కారం కూడా కొంచెం ఎక్స్ట్రా అయితే యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే మాకు రెడ్డిష్ అయితే రాలేదు, సో దాని గురించే కారం అయితే కొంచెం వేసాము.
మూత అయితే
ఆల్రెడీ అది సగం హోటల్ సగం
మూత పెట్టినావా ఒక పావు గంట మరిగిన తర్వాత మళ్ళీ రుచి చూసి రుచికి ఏమేం కావాలో చూసుకొని మళ్ళీ ఇంకా తగ్గితే మళ్ళీ వేసుకొని ఆ తర్వాత టేస్ట్ చేద్దాం.
రావటం లేట్ అవ్వచ్చు కానీ వీళ్ళు కలవటం లేట్ అవ్వచ్చు కానీ
10 నిమిషాల గ్యాప్. గుద్దేం. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, వచ్చాడు వచ్చాడు.
చెప్పండి ఫ్రెండ్.
మనకి 15 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ అనేది డ్రై అయింది.
కారంలో కలర్ లేదు, ఏంది?
వేస్తా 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 కారం వేస్తా. ధనియాల పొడి.
చాలే.
ఇంకేం చెప్పినప్పుడు
అందుకంటే నువ్వే ఉండొచ్చు కదా, నువ్వే ఉండొచ్చు కదా అంతకాడికి.
నేనే ఉండేది. ఇప్పుడు నువ్వు వండుతున్నావు ఏంటి? నువ్వు గడ్డి తిప్పుతున్నావు అంతే.
ఇప్పుడు మేము కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే బాయిల్ చేస్తాం. దాన్ని బాయిల్ చేసిన తర్వాత మనం టేస్ట్ అయితే చూద్దాం.
ఏంటి దాన్ని వేసేది? అవన్నీ ఇల్లే కింద కింద.
పోతురాజు నువ్వు అన్నట్టు
బాబు ఎరగదీస్తారు ఇంకా. బాబా సూపర్. చాలా బాగుంది కానీ ఎక్కువ ఎక్కువైనట్టుంది.
అన్నా
అన్న పుదీనా వద్దన్న, పుదీనా వద్దు.
అన్నా పుదీనా
టేస్ట్ మాత్రం బాగుంది.
ఉప్పు ఎక్కువ ఉందా?
పుదీనా తెచ్చాగా.
ఉప్పు ఉప్పు అనిపిస్తుంది కదా.
నాకు అనిపిస్తుంది తక్కువ తింటాను.
లేదు, ఉప్పు కొంచెం ఉప్పుగా అనిపిస్తుంది. నిమ్మకాయ వేద్దాం.
పుదీనా ఎందుకు?
ఇప్పుడు వద్దులేరా పుదీనా.
మనం ఏంటంటే ఇక్కడ టేస్ట్ బాగుండాలని చెప్పి కళ్ళు ఉప్పు అయితే వేసాం కదా, సో దాని గురించి మనకి సాల్ట్ అయితే కొంచెం ఎక్కువైంది. ఆ సాల్ట్ని తగ్గించడానికి మనం అయితే 3 నిమ్మకాయలు అయితే పిండి ఒక 10 నిమిషాలు బాయిల్ చేస్తే దాని టేస్ట్ అనేది మనకి.
ఔరేక్ నీము
ఇందాక మేమైతే కొంచెం వేసుకున్నాం కొత్తిమీర, ఇప్పుడైతే ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకుంటున్నాం, ఎందుకంటే టేస్ట్ అనేది కొత్తిమీరలోనే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది కదా, సో దాని గురించి అయితే వేసుకుంటున్నాం.
కొబ్బరి అల్లం తీసిన దానికి వంట తీసేసిన బిల్డప్ చేస్తున్నాడు. సో వీడిని పాయింట్ నుంచి బైకాట్ చేస్తున్నాం. థమ్స్అప్ కూలిపోతాడు, గ్లాస్ అని పోయిరా. Folk song రాడు.
మెల్లగా
అది తేవాల్సింది రా, భలే ఉండేది
బాక్స్
బాక్స్. ఆరిపోయినట్టు చూడు, అది ఆరిపోయినట్టు చూడు. పడదు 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 నాగురు, పడదు నాగురు, పడదు పడదు, సమస్య లేదు, సమస్య లేదు, పడదు.
వదిలేసారేటి? ఇదేంది ఇది? ఇది నేను చూడలా, ఇది నేను చూడలా. పర్లేదా ఎగిరా?
ఒరే బిల్డప్ బిల్డప్ బాబుగా.
మాకు చెప్తున్నాడు ఇంత నా బోకలో కూడా బిల్డప్ బాబు. ఓకే
చూసారు మన వాళ్ళు గురువులు ఉన్నారు. చేసిన ఆయన వాటర్.
ఏంటి వైట్ రైస్ ఇవన్నీ వేస్తున్నారు?
అయ్యా మీ ఏం చేస్తున్నా మీకు తెలియదు కదా.
వైట్ రైస్ ఇవన్నీ వేస్తున్నారు.
చెక్క లవంగా వేస్తే అది బిర్యానీ. మరి చెప్తే మసాలా కూడా తెచ్చేవాడు కదా కొంచెం.
బాక్సా? బాక్స్ గురించి
చాలా తీసేయి.
ఆకు, జాజికాయ.
ఓ ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ.
ఏదంటే ఇంకా
కుర్రాళ్ళు.
గరిటి
అదే వాడాలి.
జీలకర్ర ఇది,
నీ చేతిలో ఉన్న ఏంటి 3 ప్యాకెట్లు?
జీలకర్ర
ఇదే జీలకర్ర,
ఇది
ఇదిగో ఇది జీరా.
వచ్చేది.
ఆహా, నా దగ్గర కురిపి టైప్ లో ఎంత పొడుగుతుంది కదా, తెచ్చేవాడు కదా తెమ్మంటే గర్ర గట్ట.
జీలకర్ర
అయిపోద్ది.
ఎలాగా మనం అరగంట నానబెట్టాం కాబట్టి
కొంచెం వాటర్ కూడా పోయాల్సి వచ్చింది.
ఎసరు తగ్గుద్దాం వల్ల
కొంచెం వాటర్ కూడా పోయాల్సి ఉంటుంది, సెగ ఎక్కువ కదా ఇది.
పెడదామా మూత? అన్న మూత పెడదామా?
మూత పెట్టేసి సరిపోద్ది.
తిప్పు కసన్నా.
ఉన్నాడు కింద మాడకుండా.
ఎసరు ఎసరు చాలదన్నా.
నాకు రైస్ వండడం చేత కాదు, ఇది ప్రాంక్. నిజంగా చేత కాదు, నిజంగా చేత కాదు, నిజంగా ప్రామిస్.
ఎసరు చాలదు.
అది కేవటి గడ ఇది.
అదే
రైస్ వేసిందా?
ఇంకా ఏదో దానికి దాని ఫ్లేవర్ కలిపాను నేను.
ఒరే బెదరు, ఒరే ఎసరు సరిపోదు కదరా బెదరు.
నేను కొంచెం పోయి అన్నా, నేను రా చేస్తుంది అన్నాడు.
పోతావరా కంగారు ఏంట్రా? కంగారు ఏంటన్నా?
అరే పండి కాస్టండి, ఇల్లు అవుతా ఉంటుంది. పోతు సురేష్, స్టార్ట్ చేద్దాం. అడిగి వెళ్దామా? అడిగి వెళ్ళిపోదామా?